హాయ్, హలో, నమస్తే, welcome to Bharati Dairy Farm. ఈరోజు మనం డిస్కస్ చేయబోయేటువంటి టాపిక్ ఏంటి అని అంటే, ప్రధానంగా చాలామంది ఏంటంటే డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటారు. డైరీ ఫామ్ స్టార్ట్ చేసే ముందు ఎలాంటి విషయాలు చూసుకోవాలి, దాంట్లో అసలు ముఖ్యంగా మనం చూసుకోవాల్సినటువంటి ఏమేమి ఉంటాయి. సో డైరీ ఫామ్ స్టార్ట్ చేసి చాలామంది ఏంటంటే చాలామంది డైరీ ఫామ్లు స్టార్ట్ చేస్తున్నారు, అతి తొందరగా బంద్ చేస్తున్నారు. ఎందుకు అని అంటే దానికి సంబంధించినటువంటి బేసిక్గా ఏమేం కావాలి, అసలు ఏమి ఉండాలి, అవన్నీ చూసుకోకుండా స్టార్ట్ చేస్తున్నారు. స్టార్ట్ చేసి స్టార్ట్ చేసిన కొద్ది నెలల్లోనే క్లోజ్ చేసిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో గతంలో కేవలం రైతులు, ఊర్లలో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే ఈ డైరీ ఫామ్లు కానీ, బర్రెలు కానీ, లేదంటే ఆవులు కానీ పెంచేవాళ్ళు. ఇప్పుడు ఏంటి అని అంటే చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు, IT రంగం నుంచి కూడా చాలామంది ఈ యొక్క డైరీ ఫామ్ వైపు వస్తూ ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా మనకు డైరీ ఫాములు కనపడతా ఉన్నాయి. ఇలా డైరీ ఫాములు స్టార్ట్ చేసిన వాళ్ళు ఎందుకు అతి తొందరగా క్లోజ్ చేస్తున్నారు అని అంటే వాళ్ళకు బేసిక్ థింగ్స్ అంటే డైరీ ఫామ్ని స్టార్ట్ చేసేటప్పుడు చూసుకోవాల్సినటువంటి కనీస విషయాలు కూడా వాళ్ళు చూసుకోకుండా స్టార్ట్ చేయడం వల్ల వెంటనే లాస్ రావడం, ఆ లాస్తో పాటుగా వాళ్ళు వెంటనే డైరీ ఫామ్లు క్లోజ్ చేసుకోవడం జరుగుతుంది. అలా కాకుండా ఈ యొక్క వీడియో ద్వారా మీరు చూసుకోవాల్సినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి ఈరోజు మనం చర్చిద్దాం. ముందుగా మన టాపిక్లోకి వెళ్తే నూతనంగా పాడి పశువుల పెంపకం అదేవిధంగా ప్రారంభించే వారికి సంబంధించి గమనించాల్సినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి మొదటగా మనం చూడ చూసుకోవాల్సింది ఏంటంటే మార్కెటింగ్ సౌకర్యాన్ని చూసుకోవాలి. సో మార్కెటింగ్ సౌకర్యం అని అంటే ఏంటి, మార్కెటింగ్ సౌకర్యం ఏముంటుంది దీంట్లో అని అంటే మనకు పాల ఉత్పత్తి అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంటుంది. ఈ పాల ఉత్పత్తి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో వీటిని ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఎక్కడికి పంపించాలి, ఎలా పంపించాలి, దానికి కావాల్సింది ఏమేమి చూసుకోవాలి అని అంటే ముందుగా దీనికి సంబంధించి హోటల్స్ కానివ్వండి, హాస్టల్స్ కానివ్వండి, దాంతోపాటుగా హాస్పిటల్స్ కానివ్వండి, మనకు స్వీట్ హౌజులు కానివ్వండి, ఎక్కువగా పబ్లిక్ ఉండేటువంటి అపార్ట్మెంట్స్ కానివ్వండి, ఇట్లాంటి ప్రాంతాలు ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్ను మనం చూజ్ చేసుకున్నట్లయితే పాల యొక్క వినియోగం అనేది ఎక్కువగా ఉంటుంది వాటిలలో. సో వాళ్ళకి ఎక్కువ సౌకర్యాలు మనం ఇచ్చిన వాళ్ళం అవుతాము. దాంతో పాటుగా ఏంటంటే ఈ పాలకు, పాలతో పాటుగా పాల పదార్థాలను కూడా మనం చెప్పుకున్నటువంటి హోటల్స్ కానివ్వండి, హాస్టల్స్ కానివ్వండి, లేదంటే హాస్పిటల్స్ కానివ్వండి, మరోవైపు మనం చూసుకున్నట్లయితే అపార్ట్మెంట్స్ ఎక్కువ శాతం ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ నవేడేస్ చాలా ప్రాంతాలలో అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద విల్లాస్, అపార్ట్మెంట్స్ అన్ని కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎక్కడికో వెళ్ళి పాలు తీసుకురావాలి అని అంటే కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. ప్యాకెట్ పాలను వాడాలంటే కొంత మొహమాట పడుతూ ఉంటారు. అట్లాంటప్పుడు వాళ్ళని మనం క్యాచ్ చేసుకోవాలి ఆ వ్యాపారానికి సంబంధించి. ఎందుకంటే మనం డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నాం, మన దగ్గర పాల ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది. ఆ పాల ఉత్పత్తి పెరిగినప్పుడు ఆ పాలను మనం ఏ విధంగా ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతా ఉన్నాం, ఏ విధంగా మార్కెట్ చేయగలుగుతా ఉన్నాం, ఏ విధంగా అమ్ముకోగలుగుతున్నాం అనేది బేసిక్గా మనం చూసుకోవాల్సింది. అండ్ దాంతో పాటుగా పాల సేకరణకు సంబంధించిన కేంద్రాలు అంటే గ్రామీణ ప్రాంతాల్లో పాల కేంద్రాలు ఉంటాయి. సో పాల కేంద్రాలు ఉన్నాయా లేవా, దగ్గరలో ఏ పాల కేంద్రం ఉన్నాయి, ఆ పాల కేంద్రాలలో ఏది బెస్ట్, దానికి ఏ విధంగా పాలు మనం పంపిస్తే మరి వాళ్ళు ఎట్లా ఇస్తారు బిల్లులు, మనకు ఏ విధంగా మనకు లాభాలు వస్తాయి, ఎన్ని రోజులకు ఒకసారి బిల్లులు ఇస్తారు, వీటన్నిటికి సంబంధించి మనం చూసుకోవాలి. సో మార్కెటింగ్ సౌకర్యం అనేది మొదటగా మనం పాలు ఆ యొక్క పాడి పరిశ్రమ మొదలుపెట్టేటువంటి ముందు తొలుత మనం చూసుకోవాల్సినటువంటి విషయాల్లో మార్కెటింగ్. ఇక ఆ తర్వాత పశుగ్రాసాల సాగుకు సంబంధించినటువంటి అంశాన్ని. సో పశుగ్రాసాలకు సంబంధించినటువంటి సాగులో మనం చూడాల్సింది ఏంటి అని అంటే ఈ యొక్క పట్టణాలకు సంబంధించి మనం ఏం చేస్తాం, వీటిని పెంచాలి, పాడి పరిశ్రమ మొదలు పెట్టాలని చెప్పేసి చూస్తూ ఉంటాం. అయితే దీంట్లో ఎక్కడ పెట్టాలి, ఏ విధంగా పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఏ ప్రాంతంలో పెట్టుకోవాలి, ఏ ప్రాంతంలో పెడితే ఎట్లా ఉంటుంది, ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటి అని అంటే మన సొంత ల్యాండ్ కలిగి ఉండాలి. ఎందుకనంటే ఇప్పుడు ఏదో సిటీలో ఒక తీసుకెళ్ళి సిటీ ప్రాంతంలో పెట్టుకుంటే దానికి మేత ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తాం, దానికి పచ్చిగడ్డి కావాలి, ఎండుగడ్డి కావాలి, సొప్ప కావాలి, ఇవన్నీ కావాలి. ఇవన్నీ కావాలంటే సిటీలో మనం పండించలేం. ఒక ఎకరం ల్యాండ్ మనకు ఉన్నట్టయితే మినిమంలో మినిమం ఒక ఐదు నుంచి ఆరు లేదా ఎనిమిది ఆవుల వరకు లేదా ఎనిమిది గేదెల వరకు మనం పెంచుకోవచ్చు. ఒక ఎకరం ల్యాండ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉన్నప్పుడే మనం ఈ యొక్క డైరీ ఫామ్ని స్టార్ట్ చేసుకోవాలి. ఇలా చాలామంది ఏంటంటే ల్యాండ్ లీజ్ తీసుకోను, లేకపోతే ఏదంతా కొంత ఫ్లాట్ ఈ మధ్యకాలంలో వెంచర్స్ కానీ లేకపోతే ఫ్లాట్లు కానీ తీసుకుంటూ ఉంటారు కదా, ఆ ఫ్లాట్లలో ఐదు వందల గజాలు లేదంటే ఎనిమిది వందల గజాలు వెయ్యి గజాలలో ఏం చేస్తున్నారంటే కొంత షెడ్ వేసుకుంటున్నారు. ఆ షెడ్ వేసుకొని దాంట్లో ఈ ఆవులను గేదెలను పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఎండుగడ్డి పచ్చిగడ్డి బయట నుంచి తెచ్చుకోవడం, ట్రాన్స్పోర్టేషన్, ఇదంతా కూడా ఖర్చు, అదనపు ఖర్చు. సో ఈ గడ్డిని పచ్చిగడ్డి ఎండుగడ్డి బయట నుంచి తెచ్చుకోవడం, ఎక్కడనో ఊర్ల నుంచి తెచ్చుకోవడం, ఆ ఊర్ల నుంచి మళ్ళీ ఆ ట్రాన్స్పోర్టేషను, అక్కడ లేబర్ ఖర్చు, ఇదంతా ఉంటుంది. సో వీటన్నిటికన్నా ముందుగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే పశుగ్రాసాలను సాగు చేయాలి, మనం పాడి పరిశ్రమ మొదలు పెట్టాలి అన్నప్పుడు మనం మంచి ల్యాండ్ కలిగి ఉండాలి. దాంతోపాటుగా మనకు అక్కడ పచ్చిగడ్డి ఎండుగడ్డికి సంబంధించిన సౌకర్యాలు చూసుకోవాలి. దాంతోపాటుగా నీటి సౌలత ఎట్లా ఉంది, నీళ్ళకి సంబంధించినటువంటి సౌలత ఎట్లా ఉంది, షెడ్ వేసుకుంటే దాన్ని ఏ విధంగా వేసుకోవాలి, దానికి సంబంధించిన స్ట్రక్చర్ ఎట్లా ఉండాలి, వీటన్నిటికి సంబంధించి చూసుకున్న తర్వాత ఈ యొక్క సాగుకు సంబంధించి ముందుకు వెళ్ళాలి. ఇక పశువులకు సంబంధించి నెక్స్ట్ మనం మాట్లాడుకున్న టాపిక్లో పశువులకు సంబంధించినటువంటి కొట్టాలు అంటే I mean షెడ్లు మనం వేస్తాం కదా, షెడ్లు ఎట్లా వేస్తాం, ఆవులకు సంబంధించిన షెడ్లు ఏ విధంగా వేస్తూ ఉన్నారు అనేది బాగా రీసెర్చ్ చేసుకోవాలి. ఎందుకంటే వాటికి వర్షాకాలంలో వర్షం పడుతున్న సందర్భాలు ఉంటాయి, దాంతోపాటుగా మనకి ఎండాకాలంలో ఎండ తీవ్రత, వడగాళ్ళు, ఈదురుగాళ్ళు ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరి చలికాలంలో చలితో బాగా కూడా చలి రావడం వల్ల పాల దిగుమతి అనేది తగ్గిపోయేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వాటికి సంబంధించినటువంటి విషయాలను కూడా మనం గ్రహించాలి. పాలకు సంబంధించినటువంటి అంశాలను కూడా మనం గ్రహించితే అప్పుడైతే ఖచ్చితంగా కూడా ఈ యొక్క పశువులకు సంబంధించినటువంటి షెడ్లు వేసుకునేటప్పుడు ఏ విధంగా వేయాలి, ఎంత వెడల్పుతోను వేయాలి, ఏ విధంగా ఉండాలి, ఒక పశువుకు పశువుకు మధ్యలో అంటే ఒక ఆవుకు లేదా ఒక గేదెకు మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి, ఎంత గ్యాప్తో మనం వేసుకోవాలి, దాంతో పాటుగా దాంట్లో మనము వేసేటువంటి దాన అంటే వాటికి వేసేటువంటి పచ్చిగడ్డి కానివ్వండి, ఎండుగడ్డి కానివ్వండి, వేసేటువంటి సందర్భాలలో ఏ విధంగా వాటికి ఇవ్వాలి, ఆ వేసేటువంటి స్పేస్ ఎట్లా ఉండాలి, దాన్ని ఎట్లా క్లీన్ చేసుకోవాలి, ఆ ఉన్నటువంటి ఆ పశువుల కొట్టాన్ని ఏ విధంగా శుభ్రం చేసుకోవాలి, వీటికి సంబంధించి బాగా చూసుకున్న తర్వాత ఆ షెడ్ హైట్ కానివ్వండి, ఆ ఒక సైజు కానివ్వండి, వీటన్నింటి కూడా చూసుకుంటే కొంత పశువులు పెంచుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇక నీటి సౌకర్యానికి సంబంధించిన అంశం, నీళ్ళు అనేది పశువులకు చాలా అవసరం అండి. నీళ్ళ సౌకర్యం అనేది చాలా అవసరం. ఎందుకంటే నిత్యం కూడా నీళ్ళతోనే పని ఉంటుంది ఆవుల దగ్గర. ఎందుకంటే వాటిని శుభ్రం చేసుకోవాలి, గేదెల్ని, షెడ్డును క్లీన్ చేసుకోవాలి, వాటికి తాగడానికి నీళ్ళు అనేది ఎప్పటికప్పుడు నీళ్లు ఉండాలి. అండ్ దాంతోపాటుగా ఎప్పటికప్పుడు మనం వాటిని పరిశుభ్రంగా అంటే మనం వేసుకున్నటువంటి షెడ్ను ఎప్పటికీ నీట్గా ఉంచుకునే ప్రయత్నం చేయాలి. నీట్గా ఉంచుకోవడం వల్ల ఏంటి అని అంటే పశువులకు కూడా ఎలాంటి వ్యాధులు రాకుండా ఉంటాయి కనుక పశువులకు ఎప్పటికప్పుడు నీట్గా ఉండేటువంటి ప్రాంతం ఉంటే కొంత వాటికి ఆరోగ్యకరంగా ఉంటాయి కనుక నీటి సౌకర్యం ఎక్కువగా ఉండాలి. దాంతోపాటుగా మనం వాడేటువంటి నీళ్లు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనకు అందుబాటులో ఉండాలి. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మనం వేసుకున్నటువంటి బోర్లో వేసవి కాలం రాగానే వేసవి కాలంలో ఈ యొక్క నీళ్ళ సౌకర్యానికి సంబంధించి నీళ్ళు అనేది ఆ బోర్లో రాకపోవడం, ఆ నీళ్ళ సౌకర్యంలో నీళ్లు ఉండకపోవడం, ఆ బోర్లో నీళ్లు డ్రై అయిపోయిన తర్వాత నీళ్ళ కోసం ఇబ్బంది పడుతూ ఉంటాం. చాలా సందర్భాలలో చాలామంది డైరీ ఫార్మర్స్ ఇదే ప్రా ప్రాబ్లమ్ను ఫేస్ చేస్తూ ఉన్నారు. నీళ్ళ ట్యాంకర్స్ని తీసుకొచ్చుకొని ఆ ట్యాంకర్స్ ద్వారా ఆవులకు గేదెలకు నీళ్ళు అందియాల్సిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అట్లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా నీళ్ళకు సంబంధించిన సౌకర్యాన్ని కూడా చూసుకోవాలి. సో ఇక నాలుగో పాయింట్ అది. ఇక ఐదో పాయింట్ వచ్చేసి చాలామంది దగ్గర జరిగేది ఏంటి అని అంటే పని మనుషుల ఏర్పాటుకు సంబంధించినటువంటి దాంట్లో కూడా పని మనుషుల విషయం అంటే ఆ షెడ్లో పనిచేసే ఎగ్జాంపుల్ మనం ఒక పది ఆవులను పెంచుతా ఉన్నాం లేదా పది గేదెలను పెంచుతా ఉన్నాం. ఈ పది ఆవులు పది గేదెలు పెంచినప్పుడు అక్కడ పనికి సంబంధించి కనీసంలో కనీసం ఒకరు లేదా ఇద్దరు వ్యక్తులు మనకు అవసరం పడతారు. ఆ పని మనుషుల ఎంపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అని అంటే ఈ యొక్క పని మనుషులు అనేది పొద్దున పాలు పితికేటువంటి ప్రక్రియ కావచ్చు, లేదంటే దాన వేసేటువంటి ప్రక్రియ కావచ్చు, దాంతోపాటుగా వాళ్ళకు అంటే ఆ షెడ్డును నీట్గా చేసుకోవడం కావచ్చు, ఇదంతా ఒక ప్రక్రియ అనేది ఉంటుంది. ఈ అన్న ఈ ప్రక్రియ అనేది ఉండడం వల్ల ఈ పని మనుషులకు సంబంధించి నమ్మకమైనటువంటి వ్యక్తులను పెట్టుకోవాలి. దాంతోపాటుగా పాలు పితికినటువంటి అనుభవం, దాంతోపాటుగా వ్యవసాయంపై మక్కువ ఉన్నటువంటి వాళ్ళను, దాంతోపాటు మీకు నమ్మకస్తులనే ఉంచుకోవాలి. ఎందుకంటే నిత్యం కూడా మీరు అక్కడ ఉండలేరు, నిత్యం కూడా మీరు అక్కడ ఉండి పని చేయలేరు కనుక నమ్మకమైనటువంటి వ్యక్తి ఒకరు లేదా ఇద్దరు ఖచ్చితంగా ఒక పది లేదా ఐదు ఆవులను పెట్టుకున్నప్పుడు ఖచ్చితమైనటువంటి నమ్మకమైన వ్యక్తులు ఉన్నప్పుడే పాల డైరీలో సక్సెస్ అవుతాం. మన డైరీ ఫామ్లో ఖచ్చితంగా సక్సెస్ కావాలంటే మినిమం నమ్మకమైనటువంటి వ్యక్తులు ఉండాలి, దాంట్లో పాలు పితికేటువంటి అనుభవం ఉండాలి, వాటిని ఏ విధంగా చూసుకోవాలి, షెడ్ని ఏ విధంగా నీట్గా మార్చుకోవాలి, దాంతోపాటుగా వాటికి ఏ సమయంలో నీళ్ళు అందియాలి, దాన్ని ఎట్లా చూసుకోవాలి అన్నటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని ఉంచుకోవాలి. పని మనుషుల ఎంపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ పనిచేసినటువంటి వ్యక్తులతోనే మీ డైరీ ఫామ్ యొక్క ఆదాయం కానివ్వండి, ఎగుమతి కానివ్వండి, దాని డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది కనుక పని మనుషులకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా బాగా చూసుకోవాలి. ఇక పాల రవాణా సౌకర్యం, ఈ యొక్క పాలకు సంబంధించినటువంటి రవాణా సౌకర్యాలకు సంబంధించి ఉండాల్సినటువంటి ఏమేమి ఉండాలి అంటే, మన పాల యొక్క దిగుమతి పెరుగుతూ ఉంది, రోజు రోజుకు పాల యొక్క సౌకర్యం దిగుమతి పెరుగుతూ ఉంది. ఇన్ని రోజుల వరకు మన దగ్గర ఉన్నాయో ఒక రెండు ఆవులు ఉన్నాయనుకోండి, ఈ రెండు ఆవులు ఒక్కొక్కటి పది లీటర్లు, ఒక్కొక్కటి పది లీటర్లు, పది లీటర్లు పది లీటర్లు అంటే ఇరవై లీటర్లు ఇస్తూ ఉన్నాయి. పొద్దున ఇరవై లీటర్లు, సాయ ఈవినింగ్ ఇరవై లీటర్లు, అంటే <clears throat> ఒక రోజుకు నలభై లీటర్లు ఇస్తూ ఉన్నాయి. ఈ నలభై లీటర్లు మనం ఊర్లో కేంద్రానికి పోసినప్పుడు ఒక రేటు మనకు వస్తుంది. అయితే కాకుండా కొంత మనం ఇప్పటిదాకా మనం ముందుగా చెప్పుకున్నట్టుగా అపార్ట్మెంట్స్ లేదంటే హోటల్లో టైఅప్ అయినప్పుడు వాటికి వెళ్తూ ఉంటాయి. అయితే వీటిని ట్రాన్స్పోర్ట్ చేసే విధానంలో మనం ఆటో కానివ్వండి, లేదనుకుంటే ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి వ్యాన్స్ కానివ్వండి, ఇట్లాంటివి యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే తక్కువ మొత్తంలో మనకు పాల దిగుబడి జరుగుతున్నప్పుడు మనం మోటార్ బైక్ మీద కానివ్వండి, అంటే మనం బైక్స్ పైన కూడా ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవచ్చు. సో ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించి అంటే పాల రవాణాకు సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్త వహించాలి. ఎందుకంటే పాలు అనేది టైం టు టైం రీచ్ కావాలి. ఒక కస్టమర్కి టైం టు టైం రీచ్ అయినప్పుడే వాళ్ళు మనపైన నమ్మకం ఉంచుతారు. దాంతోపాటుగా మన పాల యొక్క నాణ్యత విషయంలో కూడా వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ రావాలి. నాణ్యత విషయం అనేది మస్ట్ అండ్ should. చాలామంది ఏంటంటే పది నలభై లీటర్ల పాలు వచ్చినాయి కదా, ఇంకొక పది పదిహేను లీటర్లు నీళ్లు కలుపుదాం అని చెప్పేసి అమ్ముతూ ఉంటారు. సో అట్లా అమ్మినప్పుడు ఏంటంటే కాన్ఫిడెన్స్ లెవెల్, ఒక కస్టమర్కి ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే మన దగ్గర కొంటాడు, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది మనం ఇవ్వగలగాలి. ఆ పాలలో ఉన్నటువంటి క్వాలిటీని ఇచ్చినప్పుడే ఆ కస్టమర్ మనల్ని నమ్ముతారు. ఆ హోటల్ అయినా, హాస్టల్ అయినా, హాస్పిటల్ అయినా, అపార్ట్మెంట్స్ అయినా, ఇంకేదైనా వ్యక్తులైనా వీళ్ళు మనల్ని నమ్మాలి అని అంటే ఆ నమ్మకమైనటువంటి పాల పాల నాణ్యతను మనం ఇవ్వగలగాలి. సో దానికి సంబంధించి రవాణా సౌకర్యాన్ని చూసుకోవాలి. ఇక పశువుల వైద్య సౌకర్యానికి సంబంధించిన విషయం ఇక్కడ ఏంటి అని అంటే, పశువులు మనం పెంచుతూ ఉన్నాం, పాడి పరిశ్రమకు సంబంధించి ప్రారంభించుకున్నాం, అన్నీ చేసినాం. ఆ పశువులకు వచ్చేటువంటి వ్యాధులకు సంబంధించిన అవగాహన అనేది కొంత మనకు ఉండాలి. దాంతోపాటుగా వెటర్నరీ డాక్టర్స్కి సంబంధించినటువంటి సంప్రదింపులు చేసుకోవాలి. మీ ప్రాంతంలో వెటర్నరీ హాస్పిటల్ ఎక్కడుంది, లేదంటే ఆ డాక్టర్కి సంబంధించినటువంటి ఆ డాక్టర్ని పిలిపించుకోవడం, ఆ పశువులకు సంబంధించి కనీసం ఒక పదిహేను రోజులకు ఒకసారో లేదా వారానికి ఒకసారో, కనీసంలో కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా పశువులకు సంబంధించినటువంటి కండిషన్ని డాక్టర్స్తో చెక్ చేయించుకోవాలి. అలా చెక్ చేయించుకుంటే ఏంటంటే ఆ పశువుల యొక్క కండిషన్ ఏంది అనేది మనకు తెలుస్తుంది. ఆ పశువులకు సంబంధించినటువంటి వ్యాధులు ఏమైనా వస్తున్నాయా, అవి ఏమైనా ఇబ్బంది పడుతున్నాయా. ఇప్పుడు మనకి ఏదైనా ఇబ్బంది తల తలెత్తుతూ ఉంటుంది, లైక్ కడుపు నొస్తూ ఉంటుంది, లేదంటే తలనొస్తూ ఉంటుంది, లేదా జ్వరం వచ్చినట్టు అవుతూ ఉంటుంది, కాళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఇట్లాంటివి సహజంగా మనకు వస్తూ ఉంటాయి.
వాటికి కూడా అవి కూడా జీవులే కనుక వాటికి కూడా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. వాటికి సంబంధించి గ్రహించే ప్రయత్నం చేయాలి. అవి ఏం చేస్తూ ఉన్నాయి, అవి తింటున్నాయా, సరైనటువంటి సమయంలో ఆహారం తీసుకుంటున్నాయా, సరిగ్గా తింటున్నాయా, సరిగ్గా నిద్రపోతున్నాయా, సరిగ్గా పాలిస్తున్నాయా, ఎట్లా ఉంది వాటి కండిషన్ అనేది ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకొని వాటికి సంబంధించినటువంటి పశువులకు సంబంధించిన వైద్య సౌకర్యాన్ని కూడా మనం చూసుకోవాలి. ఇక పశువుల కొనుగోలుకు సంబంధించినటువంటి అంశం, పశువులకు సంబంధించి డైరీ ఫామ్ మొదలు పెట్టాలంటే పశువుల కొనుగోలుకు సంబంధించి అయితే చాలామంది ఏంటి అని అంటే ఆవులు కొనాలా గేదెలు కొనాలా అని చెప్పేసి చాలామంది డౌట్లు పడుతుంటారు. అయితే ఆవులు కొనాలా గేదెలు కొనాలంటే బేసిక్గా ఏంటంటే తల్లి పాల కన్నా మిన్న పా ఆవు పాలు బెస్ట్ అని చెప్పేసి చాలామంది చెప్తారు. నిజంగా కూడా ఆవు పాలల్లో నాణ్యత అనేది ఎక్కువగా ఉంటుంది. సో తల్లి పాలతో కంపేర్ చేస్తారు ఆవు పాలని, అంత ఇంపార్టెన్స్ ఆవు పాలకు ఉన్నాయి కనుక ఆవు పాలకు డిమాండ్ ఉంటుంది. బట్ చాలామంది ఏంటంటే గేదె పాలను ప్రిఫర్ చేస్తారు. కాకపోతే ఏంటంటే ఆవుకు పా గేదెకు డిఫరెన్స్ ఏంటి అని అంటే ఆవు అనేది నిరంతరంగా దాదాపు ఒక సంవత్సరానికి సుమారుగా ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల వరకు కూడా పాలు ఇస్తూనే ఉంటుంది. కానీ గేదె ఎట్లా అంటే ఆరు నెలలు లేదా ఏడు నెలల వరకే ఆగుతుంటుంది. సుమారుగా ఒక మధ్యలో గ్యాప్ అంటే ఆవు ఈనేటువంటి సమయంలో కానివ్వండి, అంటే ఆ గేదె ఈనేటువంటి సమయంలో సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు నెలల సమయం గ్యాప్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆవుకు మాత్రం కేవలం రెండు నెలలు లేదా మూడు నెలల గ్యాప్ మాత్రమే ఉంటుంది. ఆ సందర్భాల్లో ఏంటంటే పాల దిగుమతి అనేది తగ్గుతూ ఉంటుంది కనుక దానికి సంబంధించి కొనుగోలుకు సంబంధించి ఏది బెస్ట్ అనేది బాగా సెర్చ్ చేసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకోండి. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత కొనుగోలు చేయాలి. ఎందుకు అని అంటే ఇష్టం ఉన్నట్టుగా ఏది పడితే అది కొంటే అవి పాలు ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సో ఆవు కానీ గేదెలు కానీ కొనేటువంటి వాళ్ళంతా కూడా కొంత జాగ్రత్తగా ఎదుటి వ్యక్తులు ఎలాంటి ఆవులు తీసుకున్నారు, దాంతోపాటుగా దాంట్లో నెక్స్ట్ మనకు అంశం కూడా ఉన్నది. ఎందుకనంటే వాటికి సంబంధించినటువంటి కొనుగోలుకు సంబంధించిన అంశాలలో ఏ విధంగా చూడాలి అనేది కూడా మనం చూసుకోవాలి. కొనేటువంటి ఆవులు కానీ గేదెలు కానీ జాగ్రత్తగా చూసి కొనండి. ఆ తర్వాత దాన దిగుమతులకు సంబంధించి దాన దినుసులు, అదేవిధంగా పరికరాల కొనుగోలు. సో ఈ దాన దినుసులు పరికరాల కొనుగోలు అని అంటే మనం పెట్టేటువంటి దాన పచ్చిగడ్డి కానివ్వండి, ఎండుగడ్డి కానివ్వండి, చొప్ప కానివ్వండి, ఇవన్నీ కూడా మనం బేసిక్గా పెడుతూ ఉంటాం. సో ఇప్పుడు పచ్చిగడ్డికి సంబంధించి ఏం చేయాలి అని అంటే మనం కొనుగోలు చేస్తూ ఉన్నాం, ఒక షెడ్ స్టార్ట్ చేస్తున్నాం అన్నప్పుడు మినిమంలో మినిమం ఒక మూడు నుంచి నాలుగు నెలల ముందే ఈ పచ్చిగడ్డికి సంబంధించిన ప్రక్రియ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఈ చొప్ప అనేది అలుక్కున్నప్పుడు ఏంటంటే మనకు ఆవులు లేదా గేదెలు మన షెడ్డుకు చేరుకునేటప్పటికి ఈ కోత సమయానికి వస్తుంది పచ్చిగడ్డి అనేది. ఈ పచ్చిగడ్డి కోత సమయానికి వచ్చేటప్పటికి మనకు ఆవులు కానీ గేదెలు కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు వాటికి నిత్యం కూడా పచ్చిగడ్డి ఉంటుంది. పచ్చిగడ్డి వేయడం వల్ల పాల నాణ్యతతో పాటుగా పాలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. సో ఆవులలో ఈ బెస్ట్ క్వాలిటీ ఒకటి ఉంటుంది. ఏంటి అని అంటే ఆవులకు ఎంత పచ్చిగడ్డి వేస్తే ఆ పచ్చిగడ్డి ద్వారా అంత పాలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశాలు ఆవులలో ఉంటాయి కనుక అవి ఒకటి బాగా చూసుకోవాలి. ఇక పరికరాలకు సంబంధించి చాప్ కట్టర్ లాంటివి, అంటే వాటిని చొప్ప కానివ్వండి, గడ్డి కానివ్వండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాల్సి ఉంటుంది కనుక వాటికి సంబంధించిన చాప్ కట్టర్స్ లాంటివి ఉంటాయి. వాటిని కూడా తీసుకునేటువంటి నేపథ్యంలో కొంత జాగ్రత్తగా ఏది వాడడం వల్ల ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, దాంట్లో ఉన్నటువంటి అప్ అండ్ డౌన్స్ ఏంటి జాగ్రత్తలు కొన్ని తీసుకొని చూసుకోవాలి. ఆ తర్వాత పశువులకు సంబంధించిన బీమా, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే చాలా సందర్భాలలో పశువులకు సంబంధించినటువంటి కొన్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలను నివారించుకునేందుకు మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అని అంటే ముందుగా పశువులకు సంబంధించిన బీమాను తీసుకోవాలి. ఇప్పుడు మనం వేరే ఒక ప్రాంతం నుంచి పశువులను తీసుకొస్తా ఉన్నాం, గేదెలు కానీ ఆవులను కానీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ సందర్భాల్లో ఏదైనా ప్రమాదం జరగవచ్చు, ఎక్కించేటువంటి సమయంలో ఏదైనా ప్రమాదం జరగవచ్చు, కాలుకు కానీ లేదంటే దానికి ఏదైనా ఆకస్మికంగా మరణించినటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. అలాంటి సందర్భాలు చోటు చేసుకున్నప్పుడు ఇప్పుడు మనం లక్ష ఎనభై వేలు రెండు లక్షలు పెట్టి ఆవునో గేదెనో కొంటా ఉంటాం. కొన్నటువంటి సందర్భాలలో ఈ యొక్క పశువు బీమా అనేది ఇంపార్టెంట్గా తీసుకోండి. ఈ పశువు బీమా తీసుకున్నప్పుడు ఎగ్జాంపుల్గా మనం ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక ఆవును కొన్నాం అనుకోండి, ఈ ఆవు ప్రమాదశాత్తు ఏదైనా జరిగింది, జరిగినప్పుడు ఆ ఒక బీమా ఉండడం వల్ల మనం పెట్టినటువంటి ఆ లక్ష రూపాయలు మనకు తిరిగి రావడానికి ఆస్కారం ఉంటాయి. అంతేకాకుండా పిడుగులు పడే చనిపోయినటువంటి ఆ గేదెలు ఎన్నో ఉన్నాయి, వరదల్లో కొట్టుకుపోయినటువంటి గేదెలు చాలా ఉన్నాయి. ఇట్లా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఉరుములు, మెరుపులు, వర్షాలు, ఆ షెడ్ అకస్మాత్తుగా కూలిపోయినటువంటి సిచ్యువేషన్స్, ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయి మండిపోయినటువంటి సిచ్యువేషన్స్ కావచ్చు, ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఏ సందర్భంలో ఏ ప్రమాదం జరుగుతుందో మనం చెప్పలేం. చాలా సందర్భాల్లో మనం వింటూ ఉంటాం, పేపర్లలో చూస్తూ ఉంటాం, పిడుగులు పడి నాలుగు పశువులు చనిపోయినాయి, నాలుగు గేదెలు చనిపోయినాయి, నాలుగు ఆవులు చనిపోయినాయి, నాలుగు దూడలు చనిపోయినాయి అని చెప్పేసి ఇట్లాంటి స్టేట్మెంట్స్ రోజు చూస్తూ ఉంటాం. సో ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతాయి కనుక ఈ ప్రమాదాలు జరిగినప్పుడు పశువులకు సంబంధించిన బీమా తీసుకుంటే వాటికి మనం పెట్టినటువంటి అమౌంట్ మనకు తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. పెట్టుబడి, పశువుల సంఖ్య. సో మనం ఎట్ ఏ టైం ఒకటేసారి పది లక్షలు పెడదాం, ఇరవై లక్షలు పెడదాం అని చెప్పేసి తొందరపడకుండా కొంచెం కొంచెంగా స్టార్ట్ చేయాలి. ఫస్ట్ రెండు ఆవులు లేదా మూడు ఆవులు లేదా మూడు గేదెలతో మొదలుపెట్టి కొంచెం కొంచెంగా ముందుకు వెళ్తూ ఉంటే మనకు అనుభవం వచ్చే కొద్దిగా దానిపైన మనకు ఎక్స్పీరియన్స్ పెరుగుతూ ఉంటుంది. చేస్తూ ఉంటే దాంట్లో ఉన్నటువంటి అవకతవకలు ఏంటి, ఏమైనా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయా, ఏదైనా ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయా, ఎలాంటి విషయాలు మనం నేర్చుకునే కొద్దీ పెంచుకుంటూ పోతే, పెట్టుబడి కూడా పెట్టుకుంటూ పోతే మనకు లాభాలు ఎక్కువగా వస్తాయి. ఎట్ ఏ టైం మనం ఒకటేసారి తీసుకొచ్చి కోటి రూపాయలు పెడతా, యాభై లక్షలు పెడతా అంటే లాస్ కావడానికి ఎక్కువ ఛాన్స్. ఎందుకంటే మనకి ఎలాంటి అనుభవం లేదు. అనుభవం లేకుండా అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టి లాస్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే అధిక మొత్తంలో చాలామంది లాభ ఏం చేస్తూ ఉన్నారంటే డైరీ ఫామ్ పెట్టేందుకు లోన్లు పెట్టేసి ఎట్ ఏ టైం యాభై లక్షలు కుప్ప కుప్ప తీసుకొచ్చి దాని మీద పెడతారు. మనకి ఎట్లాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఏ ఎక్స్పీరియన్స్ లేనప్పుడు మనం ఏమేం చేస్తాం? మనకు గేదెలేం తీసుకోవాలి, ఆవులేం తీసుకోవాలో తెలియదు, వాటికి ఎలాంటి దాన పెట్టాలో మనకు తెలియదు, వాటికి ఎలాంటి బీమాలు తీసుకోవాలో మనకు తెలియదు, షెడ్ ఎట్లా వేసుకోవాలో మనకు తెలియదు. ఏం తెలియనప్పుడు ఇంత పెట్టుబడి పెట్టి ఎట్ ఏ టైం లాస్ అయ్యే కన్నా ఒకటి రెండు వీటితో స్టార్ట్ చేసి నెమ్మది నెమ్మదిగా ముందుకు వెళ్తే అధిక మొత్తంలో లాభాలు పొందొచ్చు. మీ యొక్క ఎక్స్పీరియన్స్ అంటే మీరు చేస్తున్నటువంటి ఎక్స్పీరియన్స్ మీకు పెరుగుతూ ఉంటే ఆ పెరిగే కొద్దీ మీకు లాభాలు ఎక్కువగా వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత సందర్శన. ఇక నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే డైరీల సందర్శన. డైరీల సందర్శన ఏంటి అని అంటే మనం ఒక డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటువంటి ముందు మనకు మన సరౌండింగ్ ప్రాంతాలలో కానివ్వండి, మన ఊర్లలో కానివ్వండి, మన ప్రాంత మండలాల్లో కానివ్వండి, ఎక్కడైనా ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేసిర్రా, డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తే అక్కడికి వెళ్ళండి. వెళ్ళి వాళ్ళు ఎట్లా చేస్తూ ఉన్నారు, ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తూ ఉన్నారు, ఏమేం చేస్తూ ఉన్నారు, ఏమేం చూసుకోవాలి, వాటికి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, అక్కడ ఏం జరుగుతూ ఉంది, లేబర్ ఎట్లా పని చేస్తూ ఉన్నారు, దాంతోపాటుగా ఆవులకు కానీ గేదెలకు కానీ ఎలాంటి దానా ఇస్తూ ఉన్నారు. ఈ డైరీల సందర్శన చేయడం వల్ల ప్రాక్టికల్, ఇప్పుడు నేను బోర్డు మీద చెప్తా ఉన్నా, ఇదంతా ముచ్చట చెప్తా ఉన్నా మీకు. ఇట్లా చెప్పిన దానికి మీరు నేరుగా డైరీ ఫామ్కి వెళ్ళి చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిన దానికి డైరీ ఫామ్కి వెళ్ళి చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే అక్కడ నేను కంప్లీట్గా చూస్తూ ఉంటాను, నేరుగా చూసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, కేవలం మీకు బోర్డు పైన రాసి చెప్తా ఉన్నా. మీరు డైరీ ఫామ్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనేది మీకు దొరుకుతుంది. ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ దొరికినప్పుడు మీకు నేరుగా కూడా మీరు కొన్ని విషయాలు చూడొచ్చు. వాళ్ళు డైరీ షెడ్ ఎట్లా వేసిర్రు, నీళ్ళకు సంబంధించినటువంటి కుండీలు ఎట్లా కట్టిర్రు, దానాకు సంబంధించినటువంటి దానా ఎట్లా పెడతా ఉన్నారు, అండ్ దాంతో పాటుగా ఈ యొక్క పాలకు సంబంధించి మరి మాన్యువల్గా చేతులతో పిండుతూ ఉన్నారా, లేదంటే ఇప్పుడు వచ్చినటువంటి టెక్నాలజీ చూసుకొని మిషన్లతో పిండుతూ ఉన్నారా, ఈ యొక్క గ్రాస్ అంటే గడ్డి వేసేటువంటి గడ్డి, ఎండు గడ్డి, పచ్చి గడ్డిని ఏ విధంగా కట్ చేస్తూ ఉన్నారు, ఆ కట్ చేసే వాటికి ఏ మిషన్స్ వాడుతూ ఉన్నారు, ఏ కంపెనీని వాడుతూ ఉన్నారు, ఇవన్నీ ఏంటి అంటే ప్రాక్టికల్గా అక్కడికి వెళ్ళినప్పుడు మనకు నేరుగా తెలిసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక ఆ తర్వాత పర్యవేక్షణ. నేను ఇంతకుముందు ఈ టాపిక్లో మనం మాట్లాడుకున్నాం. పర్యవేక్షణ అంటే నేరుగా మనం చూసినప్పుడే మనకు చాలా ఎక్స్పీరియన్స్ అనేది పెరుగుతుంది. ప్రాక్టికల్గా మనం కొన్ని పనులు చేయాలి, కొన్ని చేస్తేనే మనకు దానికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ అనేది పెరుగుతుంది, దానికి సంబంధించిన కొన్ని విషయాలు అనేది మనకు తెలుస్తుంది. కనుక పర్యవేక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక ఆర్థిక వనరులు. సో ఆర్థిక వనరులు అంటే ఏంది? మనం ఆర్థిక వనరులకు సంబంధించి ఈ పశువుల సంఖ్య అదనంగా పెంచుకుంటూ పోతున్నాం, షెడ్లను పెంచుకుంటూ పోతున్నప్పుడు మనకి ఇన్కమ్ సోర్స్ ఎట్లా ఉంది, పాల నుంచి కానీ ఆ పాల యొక్క పదార్థాల నుంచి కానివ్వండి వచ్చేటువంటి ఇన్కమ్ సోర్స్ ఎట్లా ఉంది, ఆ ఇన్కమ్ సోర్స్ను బేస్ చేసుకొని ఇప్పుడు ఎగ్జాంపుల్ నాకు వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, వంద రూపాయలలో నేను ఏం చేస్తున్నా, ఇప్పుడు నా షెడ్ నుంచి నాకు వంద రూపాయలు వచ్చినాయి. ఈ వంద రూపాయలు వచ్చిన దాంట్లో నాకు పది రూపాయలు లేబర్కి పోయినాయి, దాంతోపాటుగా పది రూపాయలు నా దానకు పోయింది, పది రూపాయలు ట్రాన్స్పోర్టేషన్కి పోయినాయి, దాంతోపాటుగా పది రూపాయలు మెయింటెనెన్స్కి పోయినాయి. పోయినా కూడా నాకు నలభై రూపాయలు పోయినా అరవై రూపాయలు ఇందులో ఉన్నాయి. అరవై రూపాయలలో ఒక ముప్పై రూపాయలు మళ్ళీ షెడ్ ఎక్స్పాన్షన్ కావచ్చు, లేదంటే ఆవును ఇంకో ఆవును కొనుక్కోవడానికి ఒక ముప్పై రూపాయలు పక్కన పెట్టుకున్నా, ఇంకొక ముప్పై రూపాయలు అడిషనల్గా మనం పెట్టుకోవాలి. ఎందుకు అని అంటే రేపు పొద్దున ఏదైనా కావచ్చు, ఆ అయినప్పుడు మనకు ప్రమాదాలు జరగవచ్చు, ఇంకేదైనా జరగవచ్చు, దాంతోపాటు ఇంకేదైనా అవసరం ఉండొచ్చు. ఒక ముప్పై అనేది మనం పక్కన పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఆర్థిక వనరు అంటే మనం ముప్పై ముప్పై పక్కన పెట్టుకుంటూ పోతే ఒక రోజుకు అది సర్టన్ అమౌంట్ అవుతుంది కనుక దానికి సంబంధించి మనం మరింతగా పెంచుకోవడానికి, మన యొక్క షెడ్డును మరింతగా పెంచుకొని ముందుకు వెళ్ళడానికి, ఆవుల సంఖ్య పెంచుకోవడానికి, దాంతోపాటుగా అందులో ఉన్నటువంటి టెక్నాలజీ, పెరుగుతున్నటువంటి టెక్నాలజీలో మనం దాంట్లో ఇంకా ఏం వాడుకోవచ్చు, ఎలాంటి మిషన్స్ వాడుకోవచ్చు, గ్రాస్ కట్ చేయడానికి అంటే గడ్డి కట్.